తెల్ల జుట్టు అనే సమస్య చాలా మంది ఇబ్బంది పెడుతుంది. అలాగే గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ అని కూడా అంటున్నారు. డాండ్రఫ్ ఇలాంటి సమస్యలుకి ఏం పరిష్కార మార్గాలు ఉన్నాయి, హోమియోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఇలాంటి విషయాలు వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ homeo physician doctor Chetan Raj గారు. డాక్టర్ గారితో మాట్లాడి గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ కానీ డాండ్రఫ్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, చిన్న ఏజ్లోనే నేనే లైవ్గా చూసాను, ఎయిత్ క్లాస్ స్టూడెంట్ మొత్తం వైట్ హెయిర్. నేను అప్పుడు అడిగినాను తనని, ఎందుకు ఇట్లా వైట్ హెయిర్ వచ్చింది, మీ మదర్కి కానీ ఫాదర్కి కానీ ఏమైనా ఇష్యూ ఉందా, I mean genetical problems ఏమైనా ఉన్నాయా అంటే, లేదక్క నాకు నాకే వచ్చింది, నా మీ స్కూల్ ఎవరైనా ఏడిపిస్తారా మరి ఇట్లా అంటే, ఎవరు ఏడిపించరు కానీ నాకు ఉంది కదా, నేను ఏం చేయాలి, నాకు తగ్గట్లేదు అని చెప్పినారనమాట. సో ఎందుకు సార్ చిన్న ఏజ్లోనే రావడానికి కారణాలు ఏంటంటారు?
చూడండి, గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ మీరు చెప్పేటట్టు యంగ్ పీపుల్లో, చిన్న చిన్న పిల్లల్లో కూడా చాలా ఈ మధ్య కనిపిస్తుంది.
ఎస్, ఎయిత్ క్లాసే.
ఎయిత్ క్లాస్ పిల్లల్లో ఏంటి, ఇప్పుడు నేను చిన్న చిన్న పిల్లల్ని కూడా చూసిన, నేను third class, fourth class, second class పిల్లలకి గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ అనేది చూసిన. ఇది ఎందుకు వస్తుందంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే జెనెటిక్ కాజ్ ఉండొచ్చు. సెకండ్ థింగ్ ఇంకోటి ఏంటంటే న్యూట్రిషన్ సరిగా లేకపోతే అదొకటి.
ఓకే,
మళ్ళీ థర్డ్ రీజన్ ఏముంటుందంటే, ఇప్పుడు నేను రీసెంట్గా ఇన్స్టాగ్రామ్ మీద కూడా చాలా వైరల్ అయింది ఒక పోస్ట్. ఏంది, ఒక lady twenty four year old, totally grey hair, ఆమెకి totally grey grey hair.
Okay
అయితే ఆమెకి చాలా ప్రపోజల్స్ వచ్చినాయి, కానీ నువ్వు డై చేసుకోవాలి రెగ్యులర్గా అనేసి ఒక అబ్బాయి ఆమె ఎట్లుంటే అట్లా యాక్సెప్ట్ చేసిండు అనమాట. సో ఒక జెనెటిక్ డిఫెక్ట్ ఉండే ఆమెకి. వాళ్ళ మదర్కి కూడా చిన్నప్పటి నుంచి టోటల్ గ్రే హెయిర్, ఈమెకి కూడా చిన్నప్పటి నుంచి ఒక టోటల్ గ్రే హెయిర్. సో అబ్బాయి ఎట్లనే యాక్సెప్ట్ చేసిండు అనేసి they got married, love marriage ఉండే అమ్మాయిది. సో అట్లా జెనెటిక్ కూడా ఉండొచ్చు అనమాట. ఇది జనరల్ కాజెస్ అనమాట.
ఓకే, జనరల్ కాజెస్ అయితే జెనెటిక్ అనుకుందాం సార్. సో అలా అలా కాకుండా ఇప్పుడు నా కేసులోనే చూసుకుంటే నేను చెప్పిన కేసు గురించి మరి దాంట్లో అసలు జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఏం లేవు. మరి మరి డైట్లో ఏమన్నా న్యూట్రిషన్ ప్రాబ్లమ్స్ అంటారా?
డయట్లో చేంజెస్, న్యూట్రిషన్ ప్రాబ్లమ్స్ తోటి అవుతుందన్నమాట.
ఓకే,
సో అవి రిస్టోర్ చేస్తే అది సెట్ అవుతుంది.
సో ఎలా కరెక్ట్ చేయాలి సార్? డైరెక్ట్ పాయింట్కి వచ్చేద్దాం మనం. వీళ్ళకి ఎలాంటి ఫుడ్స్ మనం ఎక్కువ తినిపించాలి, న్యూట్రిషన్లో ఇంబ్యాలెన్సెస్ ఉంటే ఎలా కరెక్ట్ చేయాలి మనం?
ఎలా కరెక్ట్ చేయాలంటే చూడండి, our hair is made up of protein.
Yes,
ఇప్పుడు పేషెంట్స్ నా దగ్గర వచ్చి ఏం చెప్తారు, హెయిర్ ఫాల్కి చాలా పేషెంట్స్ వస్తారు. వాళ్ళు వచ్చి ఏం చెప్తారు, ఏం పెట్టుకోవాలి బయటికి వెళ్ళి, బయట నుంచి ఏం అప్లై చేస్తే హెయిర్ ఫాల్ ఆగిపోతుందని అడుగుతారు, బయట నుంచి ఏం అప్లై చేస్తే గ్రేయింగ్ ఆగిపోతుందని అడుగుతారు. కానీ మనం ఏం అర్థం చేసుకోవాలంటే గ్రే హెయిర్ ఏదైతే వస్తుంది అది రూట్ నుంచి వస్తుంది కదా, హెయిర్ ఫాలికల్ నుంచి వస్తుంది.
అవును,
సో ఆ ఫాలికల్ని మనం స్టిమ్యులేట్ చేయాలి blackhair ప్రొడ్యూస్ చేసేటట్టు. సో దానికి గుడ్ ప్రోటీన్ రిచ్ డయట్ తీసుకోవాలి.
ఓకే
మీరు నాన్ వెజిటేరియన్స్ ఉంటే రెగ్యులర్లీ ఫిష్ కన్జ్యూమ్ చేయండి.
ఓకే,
మీరు వెజిటేరియన్స్ ఉంటే లెంటిల్స్ ఎక్కువ ప్రిఫర్ చేయండి. డైలీ ఒక్కొక్క పప్పు చేసుకొని తినండి. సో ప్రోటీన్స్ ఎక్కువ తీసుకుంటారు మీరు, దాంతో హెయిర్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఏదైతే గ్రేయింగ్ ఉంటుంది అది మెల్లమెల్లగా తగ్గుతుంది. మైక్రో న్యూట్రియంట్స్ చాలా అవసరం అన్నమాట గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ తగ్గనికి. మీరు బయటికి వెళ్ళి అప్లై చేస్తే బయట నుంచి బ్లాకే కనిపిస్తుంది, కానీ లోపల నుంచి వచ్చే హెయిర్ అయితే వైటే ఉంటుంది కదా.
అవును.
సో లోపల నుంచి గ్రే హెయిర్ కాకుండా blackhair అనేది రావాలి మనకు. So micro nutrient rich foods, green vegetables, vegetables, ఫ్రూట్స్లో apples ఎక్కువ ప్రిఫర్ చేయండి, కస్టర్డ్ యాపిల్ ఎక్కువ ప్రిఫర్ చేయండి, బనానాస్ ఎక్కువ ప్రిఫర్ చేయండి. ఇవి హెయిర్ కలర్ని కూడా నార్మల్ నార్మల్ బ్లాక్కి తీసుకొని వస్తాయి. అదే కాకుండా స్ట్రాంగ్ కూడా అవుతుంది దీంతో జుట్టు. ఇవి రెగ్యులర్లీ మీ డైట్స్లో కన్జ్యూమ్ చేయండి. ఇవి కాకుండా మీ హెయిర్ హెల్త్ మంచిగా అవ్వాలి, హెయిర్ ఫాల్ అనేది తక్కువ అవ్వాలంటే మీరు ఒక చట్నీ చెప్తాను, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది మీకు విననికి.
ఓ
అండ్ దీంతో హెయిర్ ఫాల్ అనేది కూడా తగ్గుతుందన్నమాట. టమాటా అండ్ సొరకాయ కలుపుకొని మీరు పచ్చడి చేసుకోవచ్చు.
టమాటా ఇంకా సొరకాయ. ఓకే
పచ్చడి చేసుకోవచ్చు. ఇది చేసుకొని మీరు రెగ్యులర్లీ తీసుకోండి. టొమాటోలో చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి అండ్ దీంట్లో విటమిన్ బి కూడా ఉంటుంది, విటమిన్ కే కూడా ఉంటుంది. అండ్ ఇది హెయిర్ ఫాల్ అనేది తగ్గిస్తుంది అనమాట.
ఓకే.
సొరకాయలో ఏమో క్యాలరీస్ అనేది ఉండవు అండ్ దీంట్లో కూడా మైక్రో న్యూట్రియంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి, మెగ్నీషియం కానీ, పొటాషియం కానీ, ఫాస్ఫరస్ కానీ. అండ్ ఇవి కూడా హెయిర్ గ్రే ఉంటే దాన్ని బ్లాక్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అండ్ ఆల్సో స్ట్రెంగ్త్ కూడా ఇస్తుంది అనమాట.
ఓకే.
సో ఇది రెగ్యులర్లీ మీ డయట్లో మీరు ఇంక్లూడ్ చేసుకోండి. ప్లస్ ఒక హోమియోపతి మెడిసిన్ కూడా చెప్తాను, దాంతో హెయిర్ ఫాల్ చాలా వరకు తగ్గిపోతుందన్నమాట. సో ఆర్నికా అనేసి ఒక హోమియోపతి మెడిసిన్ ఉంటుంది, జనరలీ జాయింట్ పెయిన్స్కి కూడా వాడతారు అండ్ హెయిర్ ఫాల్లో కూడా చాలా బ్రిలియంట్గా పనిచేస్తుంది. నాకు ఒకసారి ఏమైందంటే ఒక పేషెంట్స్ వస్తారు కదా, గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ తోటి మీరు డిస్కస్ చేశారు కదా, గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ తోటి ఒక డెంటిస్ట్ వచ్చారనమాట నా దగ్గరికి. నాకు నేను ఛాలెంజ్ చేస్తాను మీకు, నేను అన్ని డాక్టర్స్ దగ్గర పోయాను కానీ నాకు ఎవ్వరు గ్రేయింగ్ ఆఫ్ హెయిర్కి రిజల్ట్ ఇవ్వలేదు, మీరు ఒకవేళ ఇస్తే అసలు హ్యాట్స్ ఆఫ్ టు you అని అన్నాడు. ఆ పేషెంట్కి నేను ఒక మెడిసిన్ ఇచ్చాను. మన హోమియోపతి అంటే హోలిస్టిక్ సిస్టమ్ ఉంటుంది ట్రీట్మెంట్ది, కాన్స్టిట్యూషనల్ మెడిసిన్స్ ఉంటాయి. సో ఆ పేషెంట్కి ట్రీట్మెంట్ ఇచ్చి ఇచ్చిన తర్వాత విదిన్ త్రీ మంత్స్, అంటే లోపల నుంచి కొత్త హెయిర్ వచ్చేటప్పుడు blackhair రావాలి మనకు, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్లో టోటల్ హెయిర్ బ్లాక్ అయిపోయిందనమాట హోమియోపతి మెడిసిన్ తోటి. అండ్ ఆ డాక్టర్కి ఎంత ఇంట్రెస్ట్ వచ్చేసింది హోమియోపతిలో అంటే he started reading about homeopathy అనమాట. అట్లా. సో హోమియోపతి మెడిసిన్ తోటి టోటల్ ఆ greying of hair, grey hair ఉండే ఆ డాక్టర్కి, తన age thirty one thirty two ఉండే, టోటల్లీ బ్లాక్ అయిపోయింది ఆయన హెయిర్.
ఓకే.
సో అంత బ్యూటీ ఉంటుంది. సో ఫాస్ఫరస్ కూడా ఒక మెడిసిన్ ఉంది, అది కూడా రెగ్యులర్లీ మీరు వాడొచ్చు. గ్రేయింగ్ దాంతోపాటు కూడా తగ్గుతుంది, ఆర్నికాతో కూడా హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది, గ్రేయింగ్ కూడా తగ్గుతుంది అనమాట.
When coming to dandruff sir, dandruff కూడా చాలామంది స్ప్రెడ్ అవుతుంది. ఇంట్లో ఒకళ్ళకుంటే వాళ్ళు సపరేట్ కోమ్స్ వాడుతూ ఉంటారు. కానీ అయినా సరే స్ప్రెడ్ అవుతుంది లిటిల్ బిట్. సో ఈ కంట్రోల్ చేసుకోవాలంటే ఎలా?
చుండ్రు తగ్గాలంటే బెస్ట్ థింగ్ వీక్లీ మీరు థ్రైస్ హెయిర్ వాష్ చేసుకోవాలి.
డస్ట్ హెయిర్లో అక్యుములేట్ అవ్వకుండా చూసుకోవాలి. మనం బయటికి పోతే డస్ట్ అక్యుములేట్ అవుతుంది.
ఓకే.
సో డస్ట్ అక్యుములేట్ అవ్వకుండా మనం చూసుకోవాలి. అండ్ రెగ్యులర్లీ హెయిర్ వాష్ చేసుకోవాలి. వీక్లీ థ్రైస్ హెయిర్ వాష్ చేసుకోవాలి. ఎండలో నిల్చొని హెయిర్ని డ్రై చేసుకోవాలి.
ఓకే.
అండ్ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం చాలా కెమికల్స్కి ఎక్స్పోజ్ అవుతాం. సో స్కాల్ప్ని కొద్దిగా మెయింటైన్ చేసుకుంటుంటే, హైజీన్ మెయింటైన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం డైలీ ఫేస్ వాష్ చేసుకుంటాం కదా పింపుల్స్ వస్తే.
అవును.
డైలీ ఫేస్ వాష్ చేసుకుంటే పింపుల్స్ రావు, టూ త్రీ టైమ్స్ మీరు డైలీ ఫేస్ వాష్ చేస్తే. అట్లనే హెయిర్లో ఎక్కువ డస్ట్ పడకుండా, కెమికల్స్కి ఎక్స్పోజ్ అవ్వకుండా చూసుకోండి. And that will solve your problem with dandruff.
Thank you doctor గారు, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మంచి మంచి రెమెడీస్ ఇచ్చారు గ్రేయింగ్ ఆఫ్ హెయిర్కి కానీ డాండ్రఫ్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలని. Thank you so much అండి.